ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీ నుండి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు గల వారఫలాలు ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ధనుస్సు రాశి వారికి ఈ వారం మూడో ఇంట్లో శని ఉండడం వల్ల మీరు మీ కృషి ద్వారా మీ కార్యాలయంలో మంచి ఉన్నతిని, ప్రశంసల్ని పొందుతారు. అలాగే మునుపటి వారంలో అజీర్ణం, కీళ్ళ నొప్పులు, తలనొప్పి వంటి సమస్యల వల్ల ఇప్పటి వరకు బాధపడుతున్న వారు ఈ వారం ఆరోగ్యకరమైన జీవితం యొక్క ప్రాముఖ్యతని అర్థం చేసుకుంటారు మరియు దాన్ని మెరుగుపరచడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. అయితే ముఖ్యంగా ఈ వారంలో మీరు చేసే ప్రయత్నాల్ని చూసి మీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఇంకా ప్రోత్సాహాన్ని పెంచుతారు. అలాగే ఈ వారం మీ ఆదాయం ఎంత వేగంగా పెరుగుతుందో అంతే సులభంగా ఖర్చు అవుతుంది. ఇంకా ఈ సమయంలో తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది వారి సరైన సమయాన్ని పొందడంలో మీకు సహాయపడుతుంది. అలాగే మీ చిన్న తోబుట్టువులు కూడా మీ నుండి న్యాయమైన అభిప్రాయాన్ని పొందగలుగుతారు. ఈ వారం పనితీరు పరంగా మీ వాయిస్ పూర్తిగా వినపడుతుంది. ఇది వ్యాపారం లేదా ఉద్యోగమైన మీ వ్యూహం మరియు ప్రణాళిక ప్రతి చోట ప్రశంసించబడుతుంది. ముఖ్యంగా ఈ వారం మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఈ సమయంలో కుటుంబంలో గౌరవం పొందడమే కాకుండా మీరు ఉపాధ్యాయుల నుండి చాలా ప్రశంసల్ని పొందుతారు. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి ఆరవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.